హాయ్ అందరికీ నమస్తే, welcome back to Sudha Kitchenlogs. ఈరోజు వచ్చేసి వీడియోలో ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రై అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అది కూడా పది నిమిషాల్లోనే. కేవలం ఎగ్స్ ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. మనకి అంత టైం లేనప్పుడు మనం ఈజీగా ఎగ్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది కాబట్టి. ముందుగా నేను గుడ్లన్నిటిని ఉడకబెట్టుకున్నాను, బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ ఒక ఆరు స్పూన్లు అలా వేసుకున్నాను. అది హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ముందుగా నేను బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని ఎగ్స్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో అనేది వేసేయాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకొని గుడ్ల మీద వేయాలి. అవన్నీ కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ గుడ్లు అనేసి ఫ్రై అయిపోయాక ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నేనైతే ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను. మీరు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను అదే కడాయిలో ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసాను. ఇవన్నీ బాగా చీటపట్లాడేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక ఐదు దాకా తీసుకున్నాను, నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు తీసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోవాలి. నేనైతే ఐదు గుడ్లు తీసుకున్నాను కాబట్టి నాలుగు ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను, మీడియం సైజువి. అలాగే మీరు కొంచెం ఎక్కువ ఒక సెవెన్ ఎగ్స్ అలా తీసుకుని ఉంటే కనీసం ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ ఉల్లిపాయలు అనేది బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాక దాంట్లో ఒక వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీంట్లో సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. కావాలంటే వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసిన గుడ్లు ఏదైతే ఉన్నాయో ఆ గుడ్లన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ప్రాసెస్ కుక్ అవడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది.
ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు కొంచెం దీంట్లో గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. బాగా తిప్పుకున్న తర్వాత ప్లేట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం దాన్ని వదిలేద్దాం. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ ఎలా మనకి రెడీ అయిపోయిందో తెలుస్తుందంటే, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, దానికి కర్రీ అనేది అయిపోయిందని అర్థం. ఇలా మనం వేడి వేడి అన్నంలో ఇలా కర్రీ పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.